మన రాష్ట్ర వ్యాప్తంగానే ఉపాధి పని ప్రదేశాలకు వెళ్ళి ఉపాధి కూలీల సమస్యలు తెలుసుకుని ఒక వారం రోజుల పాటు పని ప్రదేశాల్లో తిరిగి అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి అధికారులకి సమస్యలను విన్నవించి సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని చెప్పి మన రాష్ట్ర కమిటీ నిర్ణయం. ఇందాక మన జేఎస్ సత్యనారాయణ గారు చెప్పాడు, ప్రభుత్వ ఉద్యోగులకైతే ఖచ్చితంగా ఒకటో తేదీకో రెండో తేదీకో మూడో తేదీకో జీతాలు వస్తున్నాయి. కానీ మన ఉపాధి కూలీలకి డిసెంబర్ నెలలో కూడా మీ జిల్లాలో డిసెంబర్లో ఎవరైతే పనిచేసారో వాళ్ళకు కూడా వేతనాలు ఇవ్వాల. ఇది ఏప్రిల్ ఇరవై రెండు, అంటే ఈ నాలుగు నెలలు కూడా బకాయిలు ఉన్నాయి. అందుచేతన చాలా జిల్లాల్లో ఎప్పుడైతే వేతనాలు బకాయిలు ఉన్నాయో ఈ వేతనాలు బకాయిలు రావడం అని చెప్పి పని కూడా వెళ్ళడానికి చాలామంది నిరాకరిస్తున్నారు. అంటే రూలే ఉంది ఈ ఉపాధి చట్టంలో, ఎవరికైనా సరే వేతనాలు గనక సకాలంలో గనక చెల్లించకపోతే వేతనాలతో పాటు వడ్డీ కూడా కలిపి చెల్లించాలి అని ఉపాధి చట్టంలో ఉంది. కానీ ఎక్కడా కూడా ఉపాధి బకాయిలకి వేతనాలు వడ్డీ కలిపి చెల్లించడం లేదు. ఇప్పుడు మేము కలెక్టర్ గారిని కానీ అధికారులు కానీ అదే అడుగుతాం, ఖచ్చితంగా వడ్డీతో సహా బకాయిలు చెల్లించాలని చెప్పి. మన రాష్ట్రంలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. మీ జిల్లాలోనే ఇరవై ఐదు కోట్ల బకాయిలు ఉన్నాయి. అంచేత ఇరవై ఐదు కోట్ల బకాయిలకి కనుక వడ్డీ కలిపితే కనీసం రెండు మూడు కోట్ల రూపాయలు వడ్డీ మన కూలీలకి వస్తుంది. అంతేకాదు, వంద పని దినాలు ఈ ఉపాధి హామీ చట్టం అమలైనప్పటి నుంచి కూడా వంద పని దినాలే ఉన్నాయి. అంచేత వంద రోజుల పని దినాలు అయిపోయిన జంటకి, కుటుంబానికి ఇక పని చెప్పడం లేదు. అలా కాదు, వంద రోజులు కాదు, రెండు వందల పని దినాలు ఆరు వందల రూపాయలు రోజువారీ వేతనం ఇవ్వాలనేది మనం ఆల్ ఇండియా డిమాండ్గా పెట్టాం. మొన్న కేంద్ర ప్రభుత్వం వేతనాలు పెంచాయి. దరిద్రం ఏంటంటే మన రాష్ట్రంలో పెంచిన వేతనం ఏడు రూపాయలు. అంతకుముందు మూడు వందలు ఉండేది, ఇప్పుడు మూడు వందల ఏడు. కానీ ధరలు కనుక చూస్తే మాత్రం ఓ ఆకాశాన్ని అంటే విధంగా ధరలు.